భాగీ అబార్షన్ చేయించుకోవడానికి రిపోర్ట్స్ తీసుకొని హాస్పిటల్కి వస్తుంది. అక్కడ ఒక కొత్త జంట చిన్న పాపని ఎత్తుకొని ముద్దాడుతూ ఉండగా భాగీ తన కడుపులో ఉన్న బిడ్డని అబార్షన్ చేయించుకుంటున్నందుకు, చంపుకోబోతున్నందుకు బాధపడుతూ ఉంటుంది. మరోవైపు మనోహరి కారులో కూర్చొని సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక ఆఫీస్లో ఉన్న అమర్కి ఏదో తేడాగా అనిపిస్తూ ఉంటుంది. బాగి ప్రొద్దున సంతకం పెట్టించుకోవడం గుర్తు తెచ్చుకొని రెగ్యులర్ చెకప్కి నా సైన్ ఎందుకు అని అమర్ ఆలోచనలో పడిపోతాడు. ఒక్కసారిగా ఆ రిపోర్ట్స్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు అమర్. అక్కడ హాస్పిటల్ పేరు, ఆ తర్వాత అబార్షన్ అన్న వర్డ్ గుర్తొచ్చి ఒక్కసారిగా షాక్ అయి లేచి నిలబడతాడు అమర్. మరోవైపు బాగి డాక్టర్ని కలవడానికి వెళ్తుంది. చెప్పండి అని డాక్టర్ అడగగానే నేను ప్రెగ్నెంట్ అంటుంది బాగి. కంగ్రాట్స్ అని డాక్టర్ చెప్తే నేను ప్రెగ్నెన్సీ తీయించుకోవాలనుకుంటున్నాను అనగానే వాట్ అని అరుస్తుంది డాక్టర్. అవును, నేను అబార్షన్ చేయించుకోవాలి అనుకుంటున్నాను అని బాగి అనగానే అలాగే అని ఒప్పుకుంటుంది డాక్టర్. మనోహరి ఎంజాయ్ చేస్తూ ఉండగా అబార్షన్ చేయించుకుంటుంది బాగి అని ఆలోచిస్తున్న అమర్ కంగారుగా కార్ తీసుకొని హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరుతాడు. మరోవైపు థియేటర్కి తీసుకెళ్లి బాగీని పడుకోబెట్టి బీపీ మానిటర్ పెట్టి అబార్షన్ చేయడానికి ఇంజెక్షన్ వేస్తూ ఉంటుంది డాక్టర్. పరుగున వస్తూ ఉంటాడు అమర్. బాగీకి అబార్షన్ అవుతుందా? బాగీకి ఆరు అన్న మాటలు కూడా గుర్తొస్తూ ఉంటాయి. నాకు మళ్ళీ జన్మ ఉంది బాగీ, నీ కడుపున నేను బిడ్డలా పుడతాను బాగీ అన్న మాటలు బాగీ గుర్తు తెచ్చుకొని ఇంకా బాధపడుతూ ఉంటుంది. కరెక్ట్ టైంకి అమర్ అందగలడా? అబార్షన్ ఆపగలడా? బాగీని తిడతాడా? లేదంటే బాగీ తన బిడ్డని పోగొట్టుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.